కాంతాబారియార్ బోర్కట్టె కట్టన్ శిని వసంతిటర్ దర్లే బుధబారరే ఉళిపాడు పుల్బి ఉదయ్ శెటర్ అడన కాంతాబార కరతాబార కరత్ మియార్ బోర్కట్టె కట్టన్ షియాన్ వసంతి శేటర్ ఒంజన నంబర్ దర్లు హన్నె హెడ్ ఇప్ప మియర్ బొరకట్టె కట్టనకి శియాన్ వసంతిటర్ అడ్డన్ కంతాబారట్టు ముల్కి పప్పోర్ాలి బుద్ధ బారట్ కార మియార్ బోర్కట్టె కట్టణి శియాన్ వసంతి శెటర్ అడన నంబర్ దా హొందు తొంభత్త ఒక్క ಈ ಕಂಜುಲ್ಲ ಈತ ಪುರ್ಲ ಪಾರದೆ ಬರ್ಯಾತ್ ಮುಟ್ಟ ತೀವ್ರತರ ಸ್ಪರ್ಧೆದ ಓಟ ನಂಗೆ ತು ವರದೇ ಕುಣು ಬೇಗ ಬೇಗ ಇರಲಿ ಮೇಯಾರು ಮಂಚಮನೆ ಆನಂದ ಶೆಟ್ಟನಲ್ಲೂ ಬುಧಬಾರ ಕರೆಕ್ಟ್ ಎಂಬತ್ತು ಬಡಗ ಬಿಟ್ಟು ಕಬ್ಬ್ಯಾಡಿ ಹಿರಿಯಣ್ಣ ಶುಭಕರ್ ಶೆಟ್ಟನಲ್ಲೂ ಕಾಂತಾಬಾರ ಕಾಂತಾ ಕಾಂತಾಬಾರ ಕರೆತ್ತ ప్రదీప్ ప్రదీప్ అత్త ప్రుమార్ సర్తి పండ ననికి ఎల్జ్జు ఊటు మళ్ళా సాధన మళ్ళీ అడ్డ ఒ సాధనే పొడిచినా నన్ను అందా ఉంది కడయితే సర్తి నీకు సూచన కోరు సుమార్ సతి పండ హొందు హెరడు హిమూరు మాణి హరీశ్ షెటర్న భజన నమ్మతిలో కంతాబార కరటి బి క బాక మనే రత్నాకర్ శట్రెల్లవో கண்ணா நோச்சி பாடல முனியா உதய குமார் ஷெட் புத பார்க்க உழைப்பாடி பல்லோடி பீடு உதயர் நம்பர்ல காந்தாரு கரெக்டார கருத்த காத்தாபார்க்க உழப்பாடி பல்லோடி பீடு உதய சேட்டர் பஜின நம்பர் தர்லு அன்னொரு இப்ப ஐந்து Uando